Thank you. మాసంలో మొట్టమొదట ఏంటంటే ఎలాంటి పోషక ఆహార పదార్థాలు తీసుకోవాలి ఎవరు తీసుకోవాలి ఎందుకు తీసుకోవాలనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవాలి మొదట ఆ మేడం చెప్పినట్లుగా కౌమార బాలికలు మొట్టమొదట పదకొండు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు వయసు గల వాళ్ళందరినీ ఎడవల్ సైడ్ గర్ల్స్ అంటారు వాళ్ళు కౌమార బాలికలు అంటే ఆ పిల్లల్లో ఖచ్చితంగా మొట్టమొదట ఖచ్చితంగా చేసుకోవాల్సింది మొట్టమొదట హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోవాలి వాళ్ళు ఖచ్చితంగా రక్తంలో హిమోగ్లోబిన్ శాతము ఎంత ఉండాలి పదమూడు నుంచి పద్నాలుగు గ్రాముల హిమోగ్లోబిన్ రక్తంలో కలిగి ఉండాలి వాళ్ళు అప్పుడు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు ఆ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత తర్వాత పెళ్లి చేసుకో జరుగుతుంది ఆ తర్వాత వాళ్ళు గర్భిణిగా మారినప్పుడు వారి యొక్క వారి లోపల పెరిగేటువంటి బిడ్డ ఆరోగ్యవంతమైన శిశువుగా జన్మించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మొట్టమొదట ఖచ్చితంగా కౌమార బాలికలందరూ రక్త రక్తపరీక్ష చేయించుకోవాలి సెకండ్ గర్భిణీ స్త్రీలు ఏ విధమైన ఆహారం తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఎప్పుడు మా ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఎమ్మెల్చిపి చెప్పినట్టుగా పన్నెండు వారాలలోపు ఖచ్చితంగా ప్రతి గర్భిణీ స్త్రీ ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రంలో రిజిస్ట్రేషన్ కావాలి అయితే ఎందుకు కావాలి అంత తొందర ఏముంది అంటే పన్నెండు వారాలంటే ఎంతమ్మా మూడు నెలలు మూడు నెలల సమయంలో మూడు నెలల గర్భిణీగా ఉన్నప్పుడు ఆ స్త్రీ మా ప్రాథమిక ఆరోగ్య ఉప ఉప కేంద్రంలో నమోదు చేసుకున్నట్లయితే వాళ్ళు డెలివరీ కావడానికి ఇంకా ఆరు నెలల సమయం ఉంటుంది ఒకవేళ ఆ గర్భిణీ స్త్రీకి హిమోగ్లోబిన్ శాతం ఆరు గ్రాములు ఉందనుకుందాం ఆరు గ్రాములు ఉంటే ఆ ఆరు గ్రాములను పద్నాలుగు గ్రాములు చేయడానికి మనకు సమయం ఆరు నెలల సమయం ఉన్నది ఈ ఆరు నెలల సమయంలో మేము చెప్పేటువంటి ఆహార పదార్థాలు కానీ లేదా ఐరన్ శుక్రో ఇంజక్షన్లు కానీ లేదా రక్తాన్ని ఎక్కించడం ద్వారా కానీ మేము మీ యొక్క హిమోగ్లోబిన్ శాతాన్ని పదమూడు నుంచి పద్నాలుగు గ్రాముల వరకు తీసుకోవడానికి ప్రయత్నిస్తాం అందుకే మీరు ఖచ్చితంగా పన్నెండు వారాలలోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ పన్నెండు వారంలో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒకవేళ ఎవరికైనా అబార్షన్ అయితే అబార్షన్కు గల కారణం ఏంటిది అనే విషయాన్ని కూడా మేము తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే కొంతమంది బాలికల పట్ల వివక్ష చూపిస్తూ ఒకవేళ ఆడ శిశువు జరి ఉన్నట్లయితే ముందే అది పీసీపీఎన్డీటి యాక్ట్ అంటారు పీసీపీఎన్డీటి చట్టం ప్రకారము మొద గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు లింగ నిర్ధారణ చేయడం అనేది చట్టరీత్యా నేరం అందుకు దానికి రెండు సంవత్సరాల జైలు శిక్ష లక్ష రూపాయల జరిమానా ఉన్న ఉన్నటువంటి ఉన్నాయి చట్టాలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా అనవసరంగా అభర్షణ చేసుకోవడానికి లేదు అభర్షణ గల కారణాలు ఏంటి అనేటువంటి విషయాన్ని మేము ఎంక్వైరీ చేయడానికి అవకాశం ఉంటుంది సో ఖచ్చితంగా లోపు ప్రతి ఒక్కరు నిశ్చయం చేసుకోవాలి నెక్స్ట్ గర్భిణీగా ఉన్నప్పుడు ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి గర్భిణీగా ఉన్నప్పుడు తల్లికి కావాలి ఆహారము శిశువుకి కావాలి బిడ్డకు కావాలి కాబట్టి ఇద్దరికి ఆహారం కావాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి పోషణ మోసం అనేటువంటి కార్యక్రమం అనేటువంటిది మీకు అవసరం ఎందుకంటే మొదట అవగాహన అవసరం ఎందుకంటే ప్రతి ఇంట్లో వంట చేసేటువంటి వారు ఎవరు చేస్తారండి మహిళ చేస్తుంది కాబట్టి ఒక మహిళ పూర్తి అవగాహన కలిగి ఉన్నట్లయితే ఆ ఇల్లు మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఆహారం ఎలాంటి ఆహారం చెప్పండి అన్ని విటమిన్లు అనేటువంటి ఆహారాన్ని తీసుకున్నట్లయితే అది పూర్తి స్థాయి పోషకాహారంగా పరిగణించబడుతుంది ఎలాంటి విటమిన్లు విటమిన్ ఏ విటమిన్ బి సి సిఈకే ఇవి విటమిన్ ఈ విటమిన్లు ఉన్నట్లయితే అంటే విటమిన్ ఏ ఉన్నటువంటి ఆహార భారత్ అనేది చెప్పండి కోల్పోతారు ఎందుకు అనగా అంటే మీతో ఎర్లీ రిజిస్టర్ చేసుకున్న వెంటనే అంగన్వాడికి వెళ్తారు కదా వెళ్ళినప్పుడు అక్కడ మీకు ఎగ్స్ ఇస్తారు పాలు ఫుడ్ మిగతా ఇంకా వగేరా ఐటమ్స్ ఇస్తారు ఆ రికార్డ్స్ మేము ఇక్కడ ఎంట్రీ చేయండి వాళ్ళు ఎంట్రీ చేసుకోరు అక్కడ ఫస్ట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసిన తర్వాతనే అంగన్వాడికి వెళ్ళాలి కంపల్సరీ అక్కడ వాళ్ళు బుక్ అడుగుతారు ఐడియా ఉందా మీకు బుక్ అడిగిన తర్వాతనే కదా మీకు ఎగ్స్ ఇస్తారు కాబట్టి చాలామంది కలిసి కాగానే ఎందుకు నేమ్స్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటలేరమ్మా దీనివల్ల మీరు చాలా ప్రాబ్లం అవుతుంది అలాగే మాకు కూడా ప్రాబ్లం అయితే రిజిస్ట్రేషన్ చేస్తే స్టేట్ నుంచి కాల్ చేస్తారు మాకు కూడా ఎందుకు లేట్ రిజిస్ట్రేషన్ చేశారో అని కాబట్టి మీరు చాలామంది తొందరగానే ఎర్లీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు కూడా బెనిఫిట్స్ ఉంటాయి చేసుకున్న వెంటనే మీరు ఫుడ్ సరైన టైంకి ఐరన్ ఎక్కువగా ఉన్న రిచ్ ఫుడ్ టై ఐటమ్స్ తీసుకోవాలి యాపిల్ కానీ వారానికి వన్ టైం అయినా టూ టైమ్ అయినా కీమా కానీ యాపిల్స్ క్యారెట్ క్యారెట్ జ్యూస్ ఒకవేళ తినబుద్ధి కాకపోతే ఆ టేస్ట్ జ్యూస్ పరంగా కూడా మనం తీసుకోవచ్చు బీట్రూట్ బీట్రూట్ చాలామంది తినలేరు కాబట్టి బీట్రూట్ జ్యూస్ టైప్ అన్న తీసుకోండి లేదా చిన్న కట్ చేసి ఫ్రైట్ టైపు చపాతి పైన తిన్నా మనకు ఆహారంగా వెళ్ళిపోతుంది దానివల్ల మనకు ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది ఐరన్ కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది పిల్లలు పుట్టిన వెంటనే మనం ఏం చేస్తామో చాలామంది మేడం చెప్పినట్టు ఇంపార్టెన్స్ పైన చెప్పారు ముర్రు పాలు కంపల్సరీ తాగిపించాలి వాళ్ళు పాలు ఇచ్చేటప్పుడు ఒక హైండ్ రైట్ హ్యాండ్ అనేది హెడ్ కిందికి అనేసి ఉంచాలి చాలామంది ఒకరు ఒక ఊర్లో ఒక అయింది అట్లా కాకుండా హైండ్ మాత్రము హెడ్ కింద సపోర్ట్ ఇచ్చి వాళ్ళకు బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వాలి మళ్ళీ రైట్ ఫింగర్ అనేది ఇక్కడ సపోర్ట్ అనేది ఉండాలి ఎందుకంటే వాళ్ళకి శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది రైట్ ఫింగర్ పైన ఉండాలి లెఫ్ట్ అయింది హెడ్కు డౌన్ ఉండాలి అలా మీరు చూసుకోవాలి ఆయిల్ మనం పుట్టిన వెంటనే ఆయిల్ పెడతారు ఆయిల్ పెట్టద్దు అంటున్నారమ్మా జాండీస్ వస్తున్నాయి కదా వెంటనే మీరు ఆయిల్ అనేది అప్లై చేస్తారు చాలా మంది అమ్మమ్మలు నాన్నమ్మలు ఉంటారు కదా మోస్ట్ డెలివర్ అయినప్పుడు ఆయిల్ అనేది తక్కువగా పెట్టాలి ఎక్కువ పెట్టదు జాండీస్ అవుతుంది పుట్టిన వెంటనే మనం ఇంటికి వచ్చాక కానీ ఎండకి మనకు ఎండ తగలేటట్టుగా ఉంచాలి పిల్లల్ని ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి ఎండ తగిలితే వాళ్ళకి జాండీస్ అనేది కాకుండా ఇమ్యూనిటీ పనర్ కూడా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి సూర్యరక్ష్మి కదమ్మా సూర్యరక్ష్మి మన తగులుతనే వాళ్ళు ఆరోగ్యపరంగా ఉంటారు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయినా ఉంచాలి మీరు డెలివర్ అయిన తర్వాత టాబ్లెట్స్ కూడా ఐరన్ టాబ్లెట్స్ వాడచ్చు అమ్మా మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవుతారు కదా అప్పుడు ఆ టైంలో మళ్ళీ బ్ల బ్లడ్కి చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీరు కన్సీవ్ అయిన వెంటనే కూడా మీరు ఐరన్ టాబ్లెట్స్ యూజ్ చేసుకోవచ్చు ఫిఫ్టీన్ టెన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ వరకు కూడా పిల్లలకి కూడా టెన్త్ ఫిఫ్టీ లెవెన్ ఇంటర్ చదువుతారు కదా వాళ్ళకు కూడా ఐడెన్ సందర్భంగా ఇందల్వాయి మండల పరిధిలో జరుగుతున్న ఈ గండారం విలేజ్లో జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా తల్లులందరికీ నా యొక్క నమస్కారాలు పిల్లలకి నా యొక్క శుభాశిస్సులు ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసిన హెచ్ఈఓ గారికి నా యొక్క నమస్కారాలు సూపర్వైజర్స్కి మరియు హెల్త్ ఏఎన్ఎం గారికి మరియు మీరే ఎంపీ ఎమ్మెల్యేపి గారికి నా యొక్క నమస్కారాలు ప్రిన్స్ అండ్ మీడియా సోదరులకు నా యొక్క నమస్కారాలు అంగన్వాడీ టీచర్స్ అందరికీ మరియు హెల్పర్స్కి నా యొక్క నమస్కారాలు అందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మహిళలు చక్కగా చెప్పిన విషయాలు చాలా జాగ్రత్తగా వినండి ఇదంతా ఈ పోషణ మాసం ప్రతి సంవత్సరం కూడా మనము ఇది సెప్టెంబర్ మాసంలో నిర్వహిస్తాము ఈ సంవత్సరము సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ పదహోర పదహారవ తేదీ వరకు ఊరూరా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని మాకు ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి గ్రామంలో అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఖచ్చితంగా వాళ్ళు ఈ ము పట్టాలి అని చెప్పడము తర్వాత శ్రీ తను గర్భిణీ కాగానే ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్ లో నమోదు చేసుకోవాలి నమోదు చేసుకున్న తర్వాత తప్పకుండా ఆరోగ్య లక్ష్మి భోజనం చేయాలి తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత తనకి ముర్రుపాలు ఖచ్చితంగా పట్టాలి తర్వాత ఆరు నెలల వరకు తల్లిపాలు ఖచ్చితంగా ఇవ్వాలి ఆరు నెలల తర్వాత బిడ్డకి పోషకాహారంలో ఖచ్చితంగా బాలామృతం తినబెట్టాలి అంగన్వాడీ సెంటర్ లో నమోదు చేయించుకోవాలి ఈ విధంగా మాకు ప్రతిరోజు ఒక కార్యక్రమం నిర్వహించాలి అని రావడం జరిగింది అందులో భాగంగా ఈ రోజు షెడ్యూల్లో ఖచ్చితంగా ముర్రుపాలు తల్లిపాల ప్రాముఖ్యతను గురించి వివరించడము తర్వాత ఖచ్చితంగా ఆరు నెలల తర్వాత బిడ్డకి అనుబంధ ఆహారం గురించి వివరించడం అనేది ఈ రోజు కార్యక్రమంలో ఉంది కానీ మేము మండల పరిధిలో చేసినప్పుడు ప్రతి ఒక్కటి తల్లులకు అర్థమయ్యే రీతిలో ఈ నెల లోపల మేము ఏ కార్యక్రమాలు నిర్వహిస్తామో అవన్నీ కూడా ఇక్కడ వివరించడం జరుగుతుంది కాబట్టి మొదట ఇక్కడికి వచ్చిన తల్లులందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ మేడం వాళ్ళు కూడా ఉన్నారు ప్రతి ఒక్కటి తెలియజేసేది మన గురించి మన ఆరోగ్యం గురించి అది మీరు చక్కగా అర్థం చేసుకోవాలి కిషోర బాలికలు ఎవరన్నా వచ్చారమ్మా అమ్మ అడాల్ట్స్ గర్ల్స్ ఎవరైనా ఉన్నారా ఇక్కడ మనది స్త్రీ సైకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతది కిషోర బాలికలు మాకు ఆ షెడ్యూల్ కూడా ఉండడం జరిగింది కిషోర బాలిక తను ఉన్నప్పుడే తనకి ఐరన్ అనేది చక్కగా ఉండాలి హిమోగ్లోబిన్ రక్తం అంటారు కదమ్మా ఖచ్చితంగా కిషోర బాలిక వయస్సులో తను రక్త పరీక్ష ఖచ్చితంగా చేయించుకోవాలి కిశోర బాలికలు అంటే ఎవరంటే పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నవాళ్ళు ఎందుకు ఆ వయసులో మనం ఎందుకు స్పెషల్ గా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము అని అంటే ఆడవాళ్ళకి అది స్పెషల్ ఏజ్ గా మనకు అందరికీ తెలుసు కాబట్టి ఏళ్ళ తర్వాత మనము ప్రతి తల్లి కూడా ఆ ఇంట్లో కిషోర బాలిక ఉన్నట్లయితే తల్లి ఆ బిడ్డ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది ఎందుకు మనకి మెన్స్ట్రల్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు అనిమిక్ అయ్యే అవకాశం ఉంటది అంటే రక్తహీనత అయ్యే అవకాశం ఉంటది ఆ ఏజ్ లో రక్తహీనత అయితే పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత ఏం చేస్తాము అమ్మాయికి పెళ్లి చేస్తాం పెళ్లి చేసిన తర్వాత కూడా ఏమవుతుంది అదే రక్తహీనత కంటిన్యూ అవుతూ తనకి పెళ్ళైన తర్వాత ఒకవేళ గర్భిణీ అయినట్టయితే బిడ్డ కూడా తను తక్కువ పరుగుతో పుట్టడము అట్లాంటివి జరుగుతూ ఉంటది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కిషోర్ బాలిక వయసులో ఉన్నప్పుడు రక్త పరీక్షలు ఖచ్చితంగా చేసుకోవాలి తల్లి తన ఇంట్లో బిడ్డకి ఖచ్చితంగా రోజు రక్తం ఎక్కువ ఏ పదార్థాలలో ఉంటది ప్రతి ఇంట్లో బెల్లం ఉంటదమ్మా బెల్లం పల్లీలు ఉంటుందా బయట చాక్లెట్స్ కొనుక్కుంటారు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చాక్లెట్ బదులుగా బెల్లము ఖచ్చితంగా పల్లీలు పల్లీ పట్టి అంటారు కదా నువ్వుల పట్టి దొరుకుతుంది పల్లె పట్టి ఉంటది ఖచ్చితంగా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఇవన్నీ బాగా ఖరీదైనవి కాదు ఇది బిడ్డకి ఖచ్చితంగా వయసులో ఇవ్వాలి అంతేకాకుండా రాజులు మిల్లెట్స్ అంటాం చిరుధాన్యాలు ఇక్కడ పెట్టారు మా వాళ్ళు కూడా ఒక్కసారి అవి తీసుకున్నాం చిరుత చిరుధాన్యాలు కూడా మనం ఆహారంలో ఖచ్చితంగా ఇవ్వాలి మన తెలంగాణలో ఏం చేస్తామంటే ఎక్కువ మటుకు అన్నము అన్నం గిన్నె ఎంత పెద్దగా ఉంటది మన ఇంట్లో చెప్పండి ఒకసారి అన్నం గిన్నె కూర గిన్నె సమానం ఉన్నాయా లేవు అన్నం గిన్నె ఇంత పెద్దగా ఉంటది వీలైతే కూర గిన్నె ఉంటే ఉంటది కొన్ని ఇంట్లలో కూర లేకపోతే